Welcome to the Telangana News Channel. Today we will be discussing the latest news regarding the Karimnagar Corporation election.
Karimnagar corporation ఎన్నికల్లో భాగంగా 12వ వార్డు నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా తిప్పారపు స్వప్న శ్రీనివాస్ బరిలో ఉంటున్నారు. అన్నగారు నమస్తే.
నమస్కారం.
అన్నగారు, ఫస్ట్ టైం మీరు కార్పొరేటర్గా బరిలో ఉన్నారు. మీ రాజకీయ నేపథ్యం గురించి చెప్తారా?
నేను గతంలో ఎన్నో స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు చేశాను. Shri Venkateswara colony development welfare society యొక్క అధ్యక్షునిగా ఒక 4 సంవత్సరాల పాటు కొనసాగిన. అదేవిధంగా కరీంనగర్లో ఆర్టీసీ హైర్ బస్ అద్దెమజుల యజమానుల సంక్షేమ సంఘానికి అధ్యక్షునిగా కొనసాగాను. ఆటోనగర్ మినీ ట్రాన్స్పోర్ట్లో కూడా నేను కార్యవర్గ సభ్యుడిగా కొనసాగాను. అంతేకాకుండా గతంలో వచ్చినటువంటి కోవిడ్లో కూడా ఎంతో నిరుపేదలకు ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. సేవ చేయడమే నాకు భగవంతుడు ఇచ్చినటువంటి అదృష్టంగా భావించుకొని ప్రజలకు సేవ చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాను.
డివిజన్లో మీరు క్యాంపెయినింగ్ చేస్తున్నారు అంటే ఇంటింటికి వెళ్ళి మాకు ఓటేయండి అని అంటే వాళ్ళు ఏమంటున్నారు?
ప్రజలందరూ కూడా నిరంతరము శానిటేషన్ చేసేటువంటి లోపం జరుగుతూ ఉందని చెప్పి చెప్తా ఉన్నారు. దాన్ని సక్రమంగా చేయాలని చెప్పేసి ప్రజలు కోరుతూ ఉన్నారు. దానికి నేను తప్పకుండా చేస్తానని వారికి హామీ ఇచ్చుకుంటూ నేను ముందుకెళ్తా ఉన్నాను. అదేవిధంగా 10 సంవత్సరాలుగా సీసీ రోడ్లు నిర్మాణం కాకుండా మట్టి రోడ్లే ఉన్నాయి.
ఇక్కడ మన 12 డివిజన్లో.
మట్టి రోడ్లు ఉన్నాయి. ఆ మట్టి రోడ్లు మా 12వ డివిజన్లో ఎక్కడ చూసినా కానీ మట్టి రోడ్డు లేకుండా చేస్తానని చెప్పి ప్రజలందరికీ కూడా నేను వాగ్దానం చేస్తున్నాను. అదే దిశగా నేను గెలిపించినటువంటి ప్రజలు నన్ను నిలబెట్టి అడగడానికి కూడా ఆస్కారం ఉంది, అడగాలి కూడా. ఎందుకంటే నేను తప్పకుండా చేస్తానని పూర్తిగా హామీ ఇచ్చి ముందుకు వస్తున్నాను.
సో ఇప్పుడు మీరు కాంగ్రెస్ పార్టీ తరఫున మీరు బరిలో ఉన్నారు అంటే ఎలాంటి మేనిఫెస్టో మీరు తయారు చేశారు, ఎలాంటి వాగ్దానాలు చేస్తున్నారు, ఎలాంటి అభివృద్ధి మేము చూపిస్తామని ప్రజల్లోకి వెళ్తున్నారు?
రక్షణ, మహిళలకు రక్షణ కొంత కరువు అవుతుంది. చూస్తున్నాం, ఎన్నో మహిళల పట్ల ఎన్నో అసభ్యకరమైనటువంటి సన్నివేశాలను మనము అనునిత్యము మిగతా మిగతా వేరే ప్లేసులలో చూస్తున్నాము. అలాంటి రక్షణకే భాగంగా సోలారు రహితమైనటువంటి సీసీ కెమెరాలు కుండలీలలో ఏర్పాటు చేసేటకు నా వంతు కృషి చేస్తాను.
ఇంకా మీరు ఒకటి ఇది ఒక మేనిఫెస్టో తయారు చేశారు. సో ఇందులో ఏంటంటే ఒక మేనిఫెస్టో, సో ఇవి అంటే ఇవి మీరు చేస్తానని చెప్పి తయారు చేశారా?
ఈ మేనిఫెస్టోలో తప్పకుండా ప్రజలకు పూర్తి స్థాయిలో నివారణ చేసేటువంటి దిశగా మేము పనిచేస్తాము. మా డివిజన్లో 12వ డివిజన్లో మట్టి రోడ్డు లేకుండా పూర్తి స్థాయిలో నిర్మాణం చేస్తాం. అంతేకాకుండా ఓపెన్ డ్రైన్లు లేకుండా క్లోజ్డ్ డ్రైన్స్ చేస్తాం.
ఓకే, డ్రైనేజెస్
డ్రైనేజెస్ SWG drains చేసి నిర్మాణం తప్పకుండా చేస్తాం. అదేవిధంగా మా డివిజన్లో బస్తీ దవాఖానా లేదు ఇప్పటి వరకు.
ఇప్పటి వరకు.
ఆ బస్తీ దవాఖానా ఏర్పాటుకు కృషి చేస్తాం.
అంటే ఇక్కడ ఉన్న పబ్లిక్ ఎటు వెళ్తున్నారు ప్రస్తుతం?
ప్రైవేటు హాస్పిటల్కి వెళ్తున్నారు.
అంతే.
బస్తీ దవాఖానా నిరుపేదలు ఉన్నారు.
వాళ్ళకు వాళ్ళ ఆరోగ్యం దృష్టిలో పెట్టుకొని బస్తీ దవాఖాన ఏర్పాటు చేయాలి.
ఉచితంగా అందరికీ సౌకర్యవంతంగా.
ఉచితంగా అందరికీ, అందరు సౌకర్యవంతంగా ఉంది.
Okay, next.
అంతేకాకుండా ప్రభుత్వం ఇచ్చేటువంటి పథకాల్లో భాగంగా రేషన్ కార్డులు కొంతమందికి లేవు. నిరుపేదలందరికీ కూడా రేషన్ కార్డులు రావాల్సి ఉంది.
ఇంకా రావాల్సి ఉంది.
అవన్నీ కూడా మా ప్రభుత్వం ఉంది, ప్రభుత్వంలో అందరికీ అందేలా చర్య తీసుకుంటాం. విద్యావంతులు ఉన్నారు, కానీ యువతకు ఒక ఉపాధి కలిగే విధంగా కృషి చేస్తాం.
అంటే యువత కోసం స్పెషల్గా తయారు చేశారా?
యువతకు స్కిల్ డెవలప్మెంట్ కోర్స్ కింద వాళ్ళకు అవగాహన కల్పించి ప్రభుత్వ మరియు ప్రైవేటు సంస్థల్లో వారికి ఉద్యోగం వచ్చేటువంటి వారికి మోటివేషన్ చేయడం జరుగుతుంది.
యువతకు ఓకే.
అంతేకాకుండా సెంట్రల్ లైటింగ్ సిస్టమ్ ఏర్పాటు చేస్తాం. ప్రధాన కుండలీల దగ్గర సెంట్రల్ లైటింగ్ వ్యవస్థను కూడా ఏర్పాటు చేస్తాం. ముఖ్యంగా ప్రతి ఒక్క ప్రజలకు ఎవరు ఫోన్ చేసినా వారికి స్పందించే విధంగా అందరికి, ప్రజలందరికీ, డివిజన్లో ప్రజలందరికీ అందుబాటులో ఉండేటువంటి ప్రయత్నం చేస్తాం. తప్పకుండా వారికి అందుబాటులో ఉంటాం. వారికి ఏ సమస్య వచ్చినా, ఏ ఆపద వచ్చినా వారికి నేనున్నాను అనేటువంటి ఒక నమ్మకాన్ని కల్పించే విధంగా నేను పనిచేస్తానని చెప్పి తెలియజేస్తాను.
అధికారానికి ఒక మేనిఫెస్టో తయారు చేశాము, వీటిని ఖచ్చితంగా మేము అమలు చేస్తాము. అధికారంలో ఉన్న పార్టీ సో నిధులు కూడా తీసుకొచ్చి ప్రతి వార్డును అభివృద్ధి చేసే దిశగా మేము మమ్మల్ని ఆశీర్వదించండి. ఫైనల్గా మీరు పబ్లిక్కి ఏం చెప్తారు?
మేము అభివృద్ధి ప్రధాన లక్ష్యంగా పనిచేస్తాం. మీరు చూడొచ్చు, వాకింగ్ ట్రాక్లు సరిగా లేవు. వాకింగ్ ట్రాక్లు పునరుద్ధీకరణ అందరికీ ఆరోగ్యం దృష్టిలో ఉంచుకొని అందుబాటులో ఉండే విధంగా ఓపెన్ జిమ్లు ఏర్పాటు చేస్తాం.
ప్రజలు సో ఇది పరిస్థితి. సో ప్రజలకు అవసరమైన అభివృద్ధి మేము చూపిస్తాం, రాబోయే కాలంలో మమ్మల్ని ఆశీర్వదించండి అంటూ మాట్లాడుతున్నారు Tipparapu Swapna Srinivas. Subscribe today Telangana.